హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. వర్షాలు అయితే మూడు రోజుల నుంచి అసలు ఆపకుండా కొడుతూనే ఉన్నది. అట్లనే బాగా వరదలు వచ్చేటట్టు కొడతలేదు, అట్లనే ఆగి ఆగకుండా ఇట్లా ముసురులాగా మూడు రోజుల నుంచి ముసురు పెడుతుంది. ఈ వర్షానికి అసలు ఇంట్లో మొత్తం పదన ఆరుడే లేదు. ఇట్లా ఇక మా లైన్లో అయితే ఇట్లా మా ఇండ్లు అయితే అన్నీ ముప్పై నలభై సంవత్సరాల నుంచి కట్టిన ఇల్లు కాబట్టి ఇవి వర్షానికి మొత్తం గోడలు అన్నీ పదనొచ్చి ఎప్పుడు కూలుతాయా అన్నట్టు అయిపోతుంది. ఈ వర్షానికి తోడు పంపులు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఈ వర్షంలో ఈ గిన్నెలు కడుగుడు, పంపులు వస్తే వాటర్ పట్టుకుండు, ఇదంతా పెద్ద చికాకు అనిపిస్తుంది. ఇల్లంతా మొత్తం బురద బురద. పంపు కూడా వస్తుంది, వాటర్ పట్టుకోవాలి. ఎంత వర్షం కొట్టినా పంపు రెండు రోజులకు ఒకసారి వస్తుంది కాబట్టి మంచినీళ్ళు పట్టుకోడు, అట్లనే డ్రమ్ములలో అన్నిట్లల్లో నింపి ఉంచుకుంటాను అన్నమాట. ఇట్లా పైపులు వేసుకొని మొత్తం సింటెక్స్లలో డ్రమ్ములలో అన్నిటికీ నింపేస్తాం. ఇట్లా వర్షానికి మా ఇల్లు పైన అయితే కవర్ కప్పినామండి. రెండు మూడు రోజులు ముసురు పెట్టింది అనుకోండి ఇల్లు మొత్తం ఊరుస్తుంది. అందుకనే పైన ఇల్లు పైన అయితే కవర్ కప్పినాం. కప్పకపోతే మేము అది ఎన్నిసార్లు రిపేర్ చేయించినా కానీ అది వాస్తే ఏందో కానీ మాకు కరెక్ట్గా ఇట్లా ఇంట్లో దర్వాజా ఉంటుంది, దర్వాజా దగ్గరనే మొత్తం ఊరవడం స్టార్ట్ చేసింది. ఇట్లా ముసురు పెట్టేసరికి గోడలకు పిఓపి చేయించినా కానీ అవి మొత్తం పాడైపోవుడు, పదనొచ్చి గోడలన్నీ ఇట్లా కరెక్ట్ దర్వాజా కిందనే పైన పైనుంచి వాటర్ వాడు ఊరుసుడు స్టార్ట్ అయిందండి. అందుకనే అది ఎంతమంది ఎన్నిసార్లు చేయించినా కానీ రిపేరు అస్సలు సెట్ కాలేదు. ఇంకా అందుకనే కవర్ తీసుకొచ్చి కప్పినాం. లేకపోతే గోడలన్నీ ఇట్లా ఖరాబ్ అవుతున్నాయి పదనొచ్చని కవర్ తీసుకొచ్చి కప్పినాం. మాదంతా మైనింగ్ ఏరియానండి, అందుకనే మనం ఇండ్లు మంచిగా కొంచెం బిల్డింగ్లు వేసుకుందామని అట్లా కుదరది. ఆ బ్లాస్టింగ్లకు ఈ వర్షాలకు ఇట్లా ఉంటుంది ఇండ్ల పరిస్థితి. ఇంకా శనివారం కదా ఈరోజు, శనివారం అయితే మా ఇంట్లో రెండు కంపల్సరీ ఉంటాయండి. ఒకటి వెంకటేశ్వర స్వామి పూజ, ఒకటి సాంబారు. ఈ సాంబార్ చేయడానికి అయితే ఈరోజు పప్పు కడిగి కుక్కర్లో పోసిన. ఇట్లా పప్పు ఉడికేలోపు మనం సాంబార్లకు కావాల్సిన కూరగాయల ముక్కలన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. మా చి మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా శనివారం మంగళవారం ఇట్లా సాంబార్ చేసేదాన్ని అండి. ఎందుకంటే మా పిల్లలు పప్పుచారు అయితేనే తినేటోళ్ళు. అందుకనే శనివారం ఉన్న మంగళవారం చేస్తాం అనుకోండి, శనివారం చేస్తే ఆదివారం అట్లా, మంగళవారం చేస్తే బుధవారం, అట్లా నాలుగు రోజులు పప్పుచారు ఇంట్లో ఉండేదన్నమాట. అట్లనే మా లైన్లో పిల్లలు కూడా ఎంత అప్పుడు బాగా మంది ఉండేవాళ్ళు, పది పదిహేను మంది ఉంటే ఇక అట్లా అందరం ఒకరింట్లో కాకపోతే ఒకరింట్లో అన్న ఖచ్చితంగా పప్పుచారు ఉండేదన్నమాట. ఇప్పుడు ఇట్లా పప్పు ఉడికినాక ఇందులో ఉప్పు, కారం, పసుపు, ఎల్లికాయ ఇట్లా ఒక ఎల్లిగడ్డ ఉన్ను కొంచెం జీలకర్ర వేసి దంచిన పేస్టు అవి వేసి మంచిగా కలిపి ఉడకబెట్టాలి. ఇట్లా అన్నీ వేసి మంచిగా ఉడకబెట్టినాక ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉడికినాక పప్పును పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే పిల్లలు అట్లా ఏం లేదు కదండి, ఎవరింట్లో వాళ్ళే వండుకొని తింటారు. వేరే వాళ్ళను పప్పు అడిగితే ఏమనుకుంటారో ఏమో అన్నట్టు ఉంటుంది. ఇప్పుడంటే మా పిల్లలు పెద్దలు అయిపోయారు, ఇక హాస్టల్కి పోయిర్రు అందరు పిల్లలు అందరూ. ఇప్పుడు ఇట్లా పప్పు రెడీ చేసుకున్నాక మనం అన్ని కూరగాయల ముక్కలు కూడా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇట్లా మనకు క్యారెట్, వంకాయ, మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే ఖచ్చితంగా ఉండాలి. ములక్కాయలు, సొరకాయలు ఇలా అన్నీ కట్ చేసి పక్క పెట్టుకోవాలి. కొంచెం చింతపండు కూడా నానేసి ఉంచుకోవాలి ఇలా చారు వేయడానికని. పప్పు ఉడికినాక తీసి పక్కకు పెట్టుకొని సాంబార్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఉడికిన పప్పులో మనం చారు పోసుకోవాలి. ఇంతకుముందు చింతపండు నానబెట్టి ఉంచినాం కదా, అందులో నుంచి రసం తీసుకొని ఇట్లా పప్పులో పోసుకోవాలి. ఇట్లా సరిపోయేంత చింతపండు రసం పోసినాక కొన్ని కూడా వాటర్ కూడా పోసుకొని ఇట్లా బాగా పలసగా కాకుండా చిక్కగా కాకుండా మనం ఇట్లా రెడీ చేసుకోవాలి పప్పును చారు కలిపి. ఇది ఒక సైడు గ్యాస్ మీద మసలు పెడదాం, ఇంకొక సైడ్ ఇట్లా పోపు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆయిల్ పోయాలి. ఒక రెండు పావులు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేయడానిక మనం జీలకర్ర, ఆవాలు ఇట్లా అన్నీ వేసుకోవాలి, పోపు దినుసులు. ఇట్లా జీలకర్ర గోలినాక మనం ఇళ్ళకు ఎండుమిర్చి, కళ్యామాకు, ఎల్లిపాయ, జీలకర్ర దంచిన పేస్టు ఇట్లా అన్నీ వేసుకోవాలి. కళ్యామాకు మంచి ఫ్రెష్ అయితే మంచి టేస్ట్ ఉంటుంది, మస్తు వాసన వస్తుంది. ఇప్పుడు అన్నీ వేసుకున్నాక ఇవి కొంచెం గోలినాక ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, మనం రెడీ చేసి పెట్టుకున్న కూరగాయలు అన్నీ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు గోలినాక ములక్కాయలు, సొరకాయ, క్యారెట్ ఇవన్నీ వేసి మంచిగా ఉడకనియాలి. ఇట్లా క్యారెట్, వంకాయలు, ములక్కాయలు, సొరకాయలు, ఒక టమాటా వేయద్దు. ఇవన్నీ వేసి మంచిగా కలిపి మూత పెట్టాలి. ఈ కూరగాయల వక్కలన్నీ మంచిగా మెత్తగా ఉడకాలి. ఇవి కొంచెం ఉడికినాక టమాటా ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టాలి.
ఇట్లా టమాటా ముక్కలు వేసే ముందు మనం ఫస్ట్ అయితే ఇందులో పసుపు, కారం, ఒక చెంచు ఉప్పు ఇట్లా అనేసి మంచిగా కలపాలి. కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకనియాలి, వక్కలకి వంద పట్టేటట్టు. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టిన రెండు టమాటాలు వేసి మళ్ళీ కలిపి మళ్ళీ టమాటాలు ఉడికేదాకా మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఇట్లా టమాటాలు కూడా ఉడికినాక ఇప్పుడు మనం రెడీ చేసిన కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇట్లా మసులుతున్న ఇలా సా సాంబార్లో ఈ కూరగాయ ముక్కలు అన్నీ వేయాలి. వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు ఇట్లా పప్పు కొంచెం పలసగా ఉంది కదా, ఇది కొంచెం చిక్కగా పడి ఈ ముక్కలన్నీ మంచిగా ఉడికేదాకా బాగా మసలనియాలి సాంబార్ని. ఇట్లా బాగా మసలాలి. మసలేటప్పుడు కొంచెం కొత్తిమీరను, ఇది కొంచెం జీలకర్రను మెంతులు వేయించిన పొడి ఇది వేసుకోవాలి. ఇది వేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది. బాగా వేయద్దు, వేస్తే చేదు వస్తుంది. నేను నేనైతే సాంబార్ పొడి ఏమి వేయ, ఈ పొడి వేస్తా. ఇంకా అయిపోయింది. ఇది ఇది సాంబార్ బాగా మంచిగా మసిలితే మన కూరగాయ ముక్కలు ఉడికితే సాంబార్ రెడీ అయినట్టు. ఇక వేడి వేడి సాంబారు రెడీ అయింది. సాంబారు మంచిగా వేడి వేడి అన్నం ఆలుగడ్డ ఫ్రై చేసుకొని అప్పడాలు వేయిస్తే మస్తు ఉంటుంది. ఇక ఇదేనండి ఈరోజు vlog. Thank you for watching. Please like, share and subscribe my channel.